హాయ్ పిల్లలు, మన భలే కథలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక కథ నేర్చుకోబోతున్నాం. ఆ కథ పేరేంటంటే తలదన్నిన వాడు. చాలా ఏళ్ల క్రితం ఒకానొక సమయంలో ఒకానొక దేశంలో ఒక మల్లయోధుడు ఉండేవాడు. ప్రపంచంలో తనను మించినవాడు మరొకడు ఉండకూడదని అతని కోరిక. అయితే భారతదేశంలో అతన్ని తలదన్నేవాడు మరొకడున్నాడని ఆ నోటా ఈ నోటా వింటూ ఉండేవాడు. జీవితకాలంలో అతన్ని ఎలాగైనా పడగొట్టాలని మల్లయోధుడు సరదా పడుతూ ఉండేవారు. అందుకు సరిపడా వ్యాయామం చేస్తూ ఉండేవాడు. తిండి కూడా తింటూ ఉండేవాడు. ఓ రోజు సాయంత్రం మల్లయోధుడు పదివేల పౌండ్లు బరువు గల పిండి దుప్పట్లలో మూటగట్టుకొని ఓ ఎడారి ప్రాంతంలోని కొలను దగ్గరకు వెళ్ళాడు. నేరుగా కొలంలో మూతిపెట్టి నాలుగో వంతు నీళ్లు తాగేశాడు. దాహం కొద్దిగా తీరింది. తర్వాత వెంట తెచ్చిన పిండి కొలంలో గుమ్మరించాడు. చెట్టు కొమ్మతో పిండంతా సరిగా కలిపేసి నింపాదిగా రాత్రి భోజనం కానిచ్చాడు. అదే కొలంలో నీళ్లు తాగడానికి ఒక ఏనుగు రోజు వస్తూ ఉండేది. అది అక్కడ ఎన్నో ఏళ్ల నుండి తాగుతూ ఉంది. రోజులాగే ఆ ఏనుగు నీళ్ల కోసం వచ్చింది. కొలంలో నీళ్లే లేవు. అడుగున బురద, తెల్లటి పిండి మాత్రమే కనిపించింది. ఇది ఇలా ఎందుకు అయ్యింది అని ఆలోచిస్తూ ఏనుగు చుట్టూ పరిశీలనగా చూసింది. ఆ ప్రాంతంలో ఆ కొలంలో తప్ప నీళ్లు మరెక్కడా దొరకవు. కనీసం మరో ఇరవై మైళ్ళు పోతే గాని మరో కొలను కనిపించదు. తిండి ఎక్కువైన మల్లయోధుడు కొలను పక్కన పడుకొని నిద్రపోతూ కనిపించాడు. ఆగ్రహం పట్టలేక ఏనుగు మల్లయోధుడి తలను ఒక్క తన్ను తన్నింది. నిద్ర చెడిపోవడం ఇష్టం లేని యోధుడు కళ్ళు తెరవకుండానే ఎవరది అని గారాబాలు పోయాడు. ఏనుగు తల మీద కాలు పెట్టి నిలబడింది. అతన్ని తొక్కి చంపాలని దాని ఉద్దేశం. కానీ అతనికి నొప్పే కాలేదు. హాయిగా ఉంది అనుకొని కళ్ళు తెరిచాడు. ఏనుగు కనిపించింది. అతను గాబరా పడలేదు. నువ్వేనా? నేనింకా ఎవరో అనుకున్నాను. మరి కాస్త బరువు పెట్టరాదు, నీ సొమ్మేం పోయింది అని అంటూ చివరకు లేచి కూర్చున్నాడు. ఏంటే బుజ్జి ఏనుగా తెగల్లరి చేస్తున్నావు, చెవులో జోరీగలాగా అని భయపడి పారిపోతున్న ఏనుగును తోక పట్టుకుని పైకి లేపాడు. తన భుజాల మీద ఎక్కించుకొని నడవడం ప్రారంభించాడు. భారతదేశంలో మనల్ని తలదన్నేవాడు ఒకడు ఉన్నాడని విన్నాను. వాడి దగ్గరికి పోదాం పదా, వాణ్ణి పడగొడితే గాని నా జీవిత ధ్యేయం నెరవేరదు అని ఏనుగును బుజ్జగిస్తూ తీసుకెళ్లాడు. ఆరా తీస్తూ పోతే భారతదేశపు మల్లయోధుడి ఇల్లు సులభంగానే దొరికింది. అతడితో కయ్యానికి దిగాలి కాబట్టి భుజాల మీద ఉన్న ఏనుగును అమాంతం లేపి అతడి పెరటిలోకి విసిరేశాడు. అయ్యా, తమరెవరో గాని మా వారు ఇంట్లో లేరు, అడవికి వెళ్ళారు అని లోపల నుండి కేకేసింది ఆ ఇంటి గృహిణి బయట అలికిడి విని. ఏం పర్వాలేదు, నేను మళ్ళీ వస్తాను. ఈ ఏనుగు యజమాని నేనే, మీ వారిని నాతో మల్ల యుద్ధానికి సిద్ధపడమను అని హుందాగా హోంకరిస్తూ చెప్పాడు యోధుడు.
ఇంతలో యోధుడికి లోపల నుండి ఓ అమ్మాయి ఏడుపు వినిపించింది. అమ్మా చూడవే, ఎవడో పోకిరీ వెదవా బయట నుండి ఎలుకను మన ఇంట్లో పడేశాడు. అది సరిగ్గా గోడ మీద నుండి వచ్చి నా ఒళ్ళో పడింది. ఏం చేయమంటావే అన్న మాటలు కూడా వినిపించాయి. సరేలే, ఆ మాత్రం దానికి ఏడవాలా, మీ నాన్న రాని వాడి పని పడతాడు, లేలే దాని కింద పడేసి చీపురుతో ఊడ్చేయని ఆ అమ్మాయి తల్లి ఓదార్పు మాటలు కూడా వినిపించాయి. యోధుడు ఆలోచనలో పడ్డాడు. అమ్మో, తన శత్రువు కూతురే ఎంత బలశాలి అయితే ఇక తానంతటి వాడో అని అనుకుంటూ ఉండగా గోడ మీద నుండి ఏనుగు ఎగిరి వచ్చి దబీలుమని అతడి ముందు కుప్పకూలింది. ఇంతలో పెద్ద దుమారం లేచింది. తీరా చూస్తే నూట యాభై బళ్ళు ఒక వరుసలో కలప నింపుకొని ముందుకు వస్తున్నాయి. వాటిని ఎడ్లు లాగడం లేదు, ఎవరో వెనక నుండి తోస్తుండగా ఆ బళ్ళు ముందుకు కదులుతున్నాయి. ఇదేం చోద్యమని యోధుడు పరీక్షగా చూశాడు. బళ్ళ వెనక ఒక మహాకాయుడు కనిపించాడు. ఆ అతడే తన శత్రువు. తాను కథలు కథలుగా ఉన్న భారతీయ మల్లయోధుడు అతడే అని నిర్ధారించుకున్నాడు. ఎదురు వెళ్ళి బళ్లను ఆపాడు. భారతీయ యోధుడికి కోపం వచ్చింది. పక్కకు తొలగమని అరిచాడు. ముందు తనతో పోట్లాడి గెలిచిన తర్వాత బళ్ళు తీసుకుపోమ్మని యోధుడు సవాలు చేశాడు. అయితే ఊరి వాళ్ళందరినీ పిలుచుకొని రేపురా అన్నాడు భారతీయ యోధుడు. రేపు ఎందుకు, ఇప్పుడే రా యుద్ధానికి అన్నాడు యోధుడు విసురుగా. అది సరే గాని ప్రేక్షకులు ఉండొద్దా అన్నాడు వాడు. అది ఎడారి ప్రాంతం, అక్కడ ఎవరు దొరుకుతారు ప్రేక్షకులు? చాలాసేపు నాలుగు వైపులా వెతికితే ఒక ముసలమ్మ కనిపించింది. అవ్వా అవ్వా, కాసేపు ఆగుతావా? మాలో ఎవరు గెలిచారో ఎవరు ఓడారో తేల్చి చెబుతావా అని యోధుడు బతిమలాడాడు. అవ్వ చిరుబుర్రులాడింది. వెదవన్నారు వెదవలు, పోట్లాడుతూ కూర్చోవడానికి మీకు తీరిక ఉందేమో కానీ చూస్తూ నిలబడ్డానికి నాకు తీరిక లేదు. నేను తొందర మీద ఉన్నాను. నా ఒంటెల మందను నా కూతురు ఎత్తుకుపోతుంది. దాన్ని వెంటనే ఆపాలి. ఓ పని చేయండి, ఇద్దరూ ఇలా వచ్చి నా అరచేతిలో కుస్తీ పట్లు పడుతూ ఉండండి. మిమ్మల్ని ఓ కంట కనిపెడుతూ నా పని నేను చూసుకుంటాను అంది అవ్వ. సరేనని మల్లయోధులు ఇద్దరూ అవ్వ అరచేతి మీదకి లంఘించారు. కుస్తీ పట్లు ప్రారంభించారు. అలంత దూరంలో ఉన్న ముసలమ్మ కూతురు వీరిని గమనిస్తూనే ఉంది. తన తల్లి గండు చీమల్లాంటి ఇద్దరు యోధుల్ని తీసుకొని తన మీదకు పొట్లాడక వస్తుందని గ్రహించింది. హేళనగా లోలోన నవ్వుకుంది. తనకు దక్కాల్సిన వాటా అరవై ఒంటెలు తన తల్లి తనకు ఇవ్వడం లేదని కోపంతో బరాబరా తన దుప్పటి పరుచుకొని ఒంటెలన్నింటినీ అందులో వేసుకొని మూట కట్టింది. పెద్ద పెద్ద అడుగులేస్తూ వెళ్ళిపోనారంభించింది. ఒసే దొంగదానే ఆగు, నా ఒంటెల్ని నువ్వు ఎత్తుకుపోతున్నావే అని ముసలమ్మ వెనక నుండి అరుస్తున్నా కూతురు వినిపించుకోలేదు. వెనక్కి తిరిగి చూడలేదు. దుప్పట్లో గాలి ఆడక తన్నుకు చస్తున్న ఒంటెల్ని ఓసారి కుదేసింది. తలలు బయటపెట్టి నిస్సహాయంగా చూసే ఒంటెల తలల మీద చెట్లతో కొట్టసాగింది. ఒంటెల్ని అదుపులో ఉంచడానికి చేతిలో బెత్తం లేదు కనుక దారిలో కనిపించిన మహావృక్షాల్ని ఓడబెరికి చేతి బెత్తంలా వాడుకుంటుంది ఆమె. తమ పొలంలోని చెట్లను ఎవరో అన్యాయంగా పీక్కుపోతున్నారని ఆ ప్రాంతపు రైతులు దొంగ దొంగ అని అరుస్తూ వెంటపడ్డారు. ఆమె వారందరినీ తన మూటలో విసిరేసుకుంది. ఎడ్లు, బళ్ళు, పంటలు, ఇళ్ళు, గడ్డివాములు ఏవి అడ్డం వస్తే వాటిని అమాంతం తీసి తన మూటలోకి విసిరేసుకుంటూ వెళుతుంది. అలా చాలా దూరం వెళ్ళాక వెనక్కి చూసింది. తన తల్లి తనను వెంటాడడం లేదు. పేడా విరగడైందని సంతోషించింది. చాలా దూరం ప్రయాణం చేసింది కనుక ఆమెకు బాగా ఆకలి వేసింది. దారిలో ఒక నగరంలో ఆగి మిఠాయి కొట్టువాడిని మిఠాయి పెట్టమంది. ఆ పిసినారి వాడు పెట్టనన్నాడు. దాంతో ఆమె కోపంతో రెచ్చిపోయి దుకాణంలోని మిఠాయిలన్నీ తీసి నోట్లో వేసేసుకుంది. అవి ఆమె పన్ను కిందకి సరిపోలేదు. ఆకలి తీరలేదు. మళ్ళీ నడక ప్రారంభించింది. దారిలో పెద్ద తర్బూజా పండు కనిపించింది. సగానికి పగలదీసి ఆవురావురుమని పండు తినేసింది. మూటలోని ఒంటెలు, ఎడ్లు, మనుషులు ఉన్న చోట ఉండడం లేదు. విసుగుబుట్టి ఆమె వాటన్నిటినీ తర్బూజా చిప్పలో వేసింది. మరో చిప్ప మూతలాగా బోర్లించింది. అమ్మయ్యా, ఇక పర్వాలేదు అనుకొని కాసేపు విశ్రమించింది. మరుక్షణం గాఢ నిద్రలోకి వెళ్ళిపోయింది. ఆమె నిద్రలో ఉండగా ప్రకృతిలో చాలా మార్పులు వచ్చాయి. బోరున వర్షం కురిసింది. సముద్రాలు ఉప్పొంగాయి. నదులు అదుపు తప్పాయి. ఒక నది ఆమె పక్క నుండే పారుకుంటూ పోయింది. నదీ కెరటాలలో తర్బూజా కొట్టుకుపోయింది. పోయి పోయి ఎక్కడో ఆగింది. అందులోంచి మనుషులు, జంతువులు, వస్తువులు, పనిముట్లు అన్నీ బయటపడ్డాయి. ఆ తర్వాత అక్కడ ఒక నూతన ప్రపంచమే వెలిసింది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.